ఏ నువ్వు ఎక్స్ట్రాలు చేయకు అని దేవ అయితే మిథునకి వార్నింగ్ ఇస్తూ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని అయితే అంటూ ఉంటాడు. మిథునకి అలా అనేసరికి ఏ ఆగు అని చెప్పేసి మిథున అయితే దేవ చెయ్య వదిలించుకుంటూ ఉంటుంది. నువ్వు ఒక విషయంలో నాకు క్లారిటీ ఇవ్వు, అప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అయితే అంటూ ఉంటుంది. ఏ విషయంలో క్లారిటీ ఇవ్వాలి నీకు అని దేవాకి సీరియస్గా అడిగేసరికి నీ మనసులో నేను లేను అని చెప్పు, ఇక్కడే ఉంటాను. నీ మనసులో నేను ఉన్నాను అని చెప్పు, అప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది. ఏంటిది అని అనేసరికి అర్థం కాలేదా, మళ్ళీ చెప్పాలా అని చెప్పేసి మిథున అయితే నేను నీ మనసులో ఉన్నాను అని నువ్వు నాకు చెప్తే అప్పుడు నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను, లేదు అంటే నీ మనసులో నేను లేను అంటే ఇక్కడ ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు దేవ. అదేంటిది ఎలా మెలికి పెట్టింది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అవ్వగానే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి అలా మెలికి పెట్టావు, ఇప్పుడు నేను నీకు ఈ విషయం ఎలా చెప్పాలి అని అయితే అంటూ ఉంటుంది. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అంటే నీ మనసులో నేను ఉన్నానని నువ్వు ఒప్పుకోవాలి అని చెప్పేసి మిథున అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి దేవ ఏం చేయాలో తెలియక అలా సతమతం అవుతూ ఉంటాడు. ఏంటి నేను నీ మనసులో ఉన్నానా అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి దేవ ఏం చెప్పాలో తెలియక అలా చూస్తూ ఉంటాడు. లేట్ చేయకు బాబు, చెప్పు, నీ మనసులో నేను ఉంటే ఖచ్చితంగా నేను ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటకి దేవ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. మిథున అయితే అలా పెట్టిన ట్విస్ట్కి షాక్ అవుతూ ఉంటాడు. దేవ వైపు మిథున అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. దేవ అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా